నా తోడ పుట్టినవాడు నా తోడ పుట్టినది అన్నది మాత్రం ఈ జన్మకి ఓ ముగ్గురో నలుగురో నాతో కలిసి పుట్టిన వాళ్ళు ఏకోదరులు ఎవరో, ఏ తల్లి కడుపులో మేము నలుగురం కలిసి పడుకుని బయటికి వచ్చామో వాళ్ళమే. అది అపురూపమైన సంబంధం, అది రక్త సంబంధం. ఆ చెల్లికి అన్నయ్య అని పిలవడంలో ఎంత ప్రేమో అసలు. ఆ అన్నయ్య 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 అని ఒకటికి నాలుగు మాటలు అంటుంటే ఇంటికి వచ్చినప్పుడు ఎవరు వచ్చారండి అని ఎవరో పక్క వాళ్ళు వస్తే మా అన్నయ్య అని చెప్పదు, ఇలా చెయ్యి పట్టుకుని మా అన్నయ్య అంటుంది. భాగవతంలో కూడా కంసుడు అంత దుర్మార్గుడై దేవకీదేవికి పుట్టిన సంతానాన్ని చంపడానికి వస్తే అన్నయ్య అన్నయ్య అని నాలుగు మాటలంటే వదిలేస్తాడనుకుని అన్నవు నీవు చెల్లెలికి అని అన్న శమింపు మన్న తగదల్లుడు కాడిది మేనకోడలౌ మన్నన చేయు మన్న విని మానిని చంపుట రాచపాడి కాదన్న సుఖీ.